పోరాటం చేస్తాము. స్థానికంగా ఒక మంత్రి ఉన్నారు మాకు ఇక్కడ, సవితమ్మ. రొద్ద మండలంలో ఉల్లి రైతులందరూ కూడా ఎవరైతే పండినారో వాళ్ళంతా కూడా ఉల్లిలు తీసుకొని పోయి ఆడ ఈడ విసురుతున్నారు. కనీసం కూలీ కూడా గిట్టుబాటు లేదు అనే ఒక మాట మాట్లాడుతున్నారు. స్థానికంగా మంత్రిగా ఉంటూ ఏం చేస్తున్నావు సవితమ్మ? కనీసం మద్దతు ధర ప్రకటించాలని మీరు పోయి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నా ప్రజల్ని నేను కాపాడుకోనాలి. ఇంత నమ్మకంతో ఓటేసి, ఎప్పుడు సవితమ్మ చెప్తా ఉంటుంది ఎంత నమ్మకంతో ఇంత మెజారిటీ ఓటేసినారని. మెజారిటీ ఓటు అంటే అది ఒక నమ్మకం. ఆ నమ్మకంని నువ్వు నిలబెట్టుకోనాలి సవితమ్మ. ఈరోజు రైతులందరినీ కూడా ఆదుకునే కార్యక్రమం చేయాలి. వెంటనే నువ్వు కూడా పోయి సవితమ్మ సీఎం గారి పైన ప్రెషర్ పెట్టి రైతులకి ఇన్సూరెన్స్ అయితేమి, సబ్సిడీ అయితేమి, ఎందుకంటే కర్నూలులో కూడా ఉల్లి రైతుల్ని మనం చూసాం, నంద్యాలలో చూసాం, అక్కడ అతివృష్టి అయితే ఇక్కడ అనావృష్టి ఉంది. దయచేసి వెంటనే ప్రభుత్వం దిగొచ్చి ఈ ఉల్లి ఏదైతే మాట ఇచ్చినారో ఉల్లి రైతులకు కొనుగోలు చేస్తామని వెంటనే దాన్ని కొనుగోలు చేసే కార్యక్రమము ఈ కూటమి ప్రభుత్వం చేయాలి. లేదంటే ఎవరైతే రైతుకి అన్యాయం చేసినారో వాళ్ళు ఎక్కడ కూడా అడ్రస్ లేకుండా పోయినారు. మెడికల్ హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ చేస్తామని మీరు ఎప్పుడు చేసినారో అప్పుడే మీ కూటమి వాళ్ళు మీకే సమాధి కట్టుకున్నారు. మిగతా మీ రైతులు కూడా పట్టించుకోకపోతే, నిజంగా రైతులు ఆడోళ్ళు మీరు పట్టించుకోకపోతే మీకు అతిగతి ఉండదు రాబోయే రోజుల్లో మీ పార్టీకి అని హెచ్చరిస్తుంది.
ఉషమ్మ నాయకత్వము.